నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అమరావతి పైన ఒక రకంగా, ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఒక రకంగా, ఇవాళ అమరావతి పైన వైఎస్ఆర్సీపీ స్టాండ్ మార్చుకున్నట్టుగా, యూటర్న్ తీసుకున్నట్టుగా బొత్స వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. మరి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మూడు రాజధానులు కావాలని అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అయినా, లేకుంటే మూడు రాజధానులు కావాలన్న స్టాండ్ తోటి అమరావతి రైతులు అనగదొక్కినటువంటి వైఎస్ఆర్సీపీ ఎంటైర్ నాయకత్వం ఇవాళ ఏం చెప్తుంది? ఎందుకు ఆ తరహా డెసిషన్స్ గతంలో ఒక రకంగా, ఇప్పుడు ఒక రకంగా ఎందుకు యూటర్న్ తీసుకోవాల్సి వచ్చింది? అంటే ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకత బట్టి ఏమన్నా ఈ తరహా యూటర్న్ ఏమన్నా తీసుకుందా వైఎస్ఆర్సీపీ? ఎందుకు ఈ తరహా వ్యాఖ్యలు బొత్స చేశారో మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు. అమరావతికి సంబంధించి ఎందుకు యూటర్న్ గురించో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్కారం అండి.
అమరావతి అంశంలో వైఎస్ఆర్సీపీ గతంలో తీసుకున్నటువంటి స్టాండ్ మూడు రాజధానులు ఉండాలి అనేది, దాన్ని అసెంబ్లీ వేదిక ద్వారానే జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో, అంటే గతంలో Chandrababu అధికారంలో రెండు వేల పద్నాలుగు తర్వాత అమరావతి స్టాండ్కి ఒప్పుకున్నారు, తర్వాత మూడు రాజధానులు అన్నారు, ఇప్పుడు మళ్ళీ మాట మార్చి యూటర్న్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఏంటి అసలు ఇంత స్టాండ్స్ మార్చుకుంటా అమరావతి పైన యూటర్న్ తీసుకోవటం ఎట్లా చూడాలి?
First of all Y C P candidates Jaganmohan రెడ్డిని మనం అడగాల్సింది ఒకటి ఏంటంటే, నార్మన్ ఫాస్టర్ స్పెల్లింగ్ రాయండి మీరు అందరూ ముందు కూర్చుని, అది కూడా రాయలేని ఇళ్ళు. వీళ్ళందరూ అమరావతి క్యాపిటల్ని డెవలప్ చేయడం గురించి వచ్చేసారు, ఏం చేయాలో తెలియకుండా అడుగు పెట్టేశారు. దీంట్లో కొంచెం తెలివైన మినిస్టర్లు ఎవరండి కొంచెం ఆలోచిస్తే కనుక మేకపాటి గౌతమ్ రెడ్డి, బుగ్గన రాజేంద్ర ఇద్దరినే మనం చూసుకోవచ్చు. మిగతా వాళ్ళందరూ ఎందుకున్నారో ఎందుకు నుంచుంటున్నారో అసెంబ్లీలో మనకే తెలీదు.
మీరు స్పెల్లింగ్ రాయమని అన్నారు కదా, ఒక చిన్న మేము ఇప్పటికి కూడా స్టిల్ ట్రెండింగ్ ఉంటుంది.
యా ఓకే,
రిపబ్లిక్ డే సందర్భంగా ఈయన రిపబ్లిక్ డే అన్న వర్డ్ ఎట్లా స్పెల్ ఎట్లా ప్రొనౌన్స్ చేశాడో.
ఒక్క రిపబ్లిక్ డే గురించి కాదండి, పొరపాటున బొత్స స్పీచ్ కానీ మాట్లాడేది కానీ అంటే అది నాకేం అర్థం కాదండి అక్కడ ఏం చెప్తున్నాడు అంటే దిగ్భ్రాంతికి గురవ్వాలా, సీరియస్ సిచ్యువేషనా లేకపోతే ఒక జోక్ సిచ్యువేషనా, అసలు రాష్ట్రంలో డెవలప్మెంట్ ఉందా లేదా అని తెలియని జనాలకి ఇలాంటి వాళ్ళు వచ్చి మళ్ళీ జనాల ముందు రాష్ట్రం గురించి వెల్లడిస్తారు చూడండి. అయ్య బాబా ఐదేళ్ళు ఏం మాట్లాడాడో అర్థం కాలేదు, కానీ మళ్ళీ వచ్చి ఇప్పుడు అమరావతి గురించి ఆ పునర్ ఆలోచిస్తున్నాం మేము అని. ప్లీజ్ కీప్ క్వైట్, ఓకే, ఒకసారి నువ్వు ఆపు. Norman Foster is one of the best architect from British, and these people వీళ్ళు ఏంటంటే they have been designing Amaravati. Amaravati గురించి ఏమన్నారండి? శ్మశానం లాగా ఉంది అమరావతి అన్నారు.
అవును,
ఎవరన్నా ఈ మాట అంటారా? పందులు తిరుగుతాయి ఇక్కడ అన్నారు. ఈ మాట అంటారా? శుభవాన్ నువ్వు ప్రభుత్వంలోకి రాగానే నువ్వు అన్న మొదటి మాట ఏంటి? శ్మశానం. చివరికి మీకేమైంది? కాటి కాపర్లాగా పదకొండు మంది ఉన్నారు ఇక్కడ.
వాళ్ళు కూడా వాళ్ళ అసెంబ్లీలో నుంచోలేని పరిస్థితి. ఏ అసెంబ్లీలో నుంచుని నువ్వు అరాచకాలు చేశారో ఆ అసెంబ్లీలో పది నిమిషాలు కూడా నుంచోలేని పరిస్థితి ఈరోజు వైకాపా పార్టీకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి వల్లే.
ఎవరి వల్ల? జగన్మోహన్ రెడ్డి వల్ల.
చెప్తాను ఆగండి. ఇప్పుడు ఈ సినాప్సిస్లో ఈ బొత్స ఏమన్నాడు? శ్మశానం. ఏ ఈరోజు శ్మశానం మళ్ళీ మామూలుగా నీకు ఫర్దర్ ఫ్యూచరిస్టిక్ అమరావతి క్యాపిటల్ కింద ఉండాలి, మూడు రాజధానులు ముద్దు అనుకుని మీరు ఎలా మార్చుకున్నారు ప్రణాళిక? అంటే ఈ ఒక్క అమరావతి అని చెప్పుకుంటే ఈరోజు ఓట్లు పడిపోతాయనా, ప్రజలందరూ ఫర్గా అయిపోతారని చెప్పా? How silly it is. ఎవడు నమ్ముతాడు ఇప్పుడు ఈ మాటలన్నీ? నాకు అర్థం కాదండి, ఎందుకు కడుతున్నారు అసెంబ్లీ ఇవన్నీ అన్నారు. హెడ్ ఆఫీస్ కింద కన్వర్ట్ చేస్తాం, టెంపరీ అసెంబ్లీ అన్నారు. టెంపరీ అసెంబ్లీ అయినా ఈరోజు మనం టీవీస్లో చూస్తుంటే మన అసెంబ్లీని చూడచక్కగానే ఉందిగా, అంత దిగజారిపోయినట్టేం లేదే.
అవును.
దాని తర్వాత కట్టిన హైకోర్టుని డిస్ట్రిక్ట్ కోర్టు కింద కన్వర్ట్ చేస్తా ఉన్నారు. ఎస్టాబ్లిష్మెంట్ చేసిందని కూల్స్తా ఉన్నా ఎక్కడ చెప్పలా. ఏమండి, ఒక చిన్న విషయం అండి, ఒక రాష్ట్రం డెవలప్ అవుతుంది. రాష్ట్రం డెవలప్ అవుతున్నప్పుడు ఒక బీదవాడే ఇల్లు ఉందనుకోండి, చిన్న పూరి గుడిసె, దాని పక్కన నాలుగు మొక్కలు పెట్టుకుని అబ్బా చూడచక్కగా ఉంది రాష్ట్రం అని అనిపించుకు, ఇల్లు బాగుంది అని అనిపించుకుంటారు. ఇదంతా పక్కన పెడితే పోనీ ఒక ధనవంతుల ఇంటికో ఎవరికైనా బాగా కట్టిన వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనుకోండి, ఎంత బ్రహ్మాండంగా ఉంది, వీళ్ళ టాయిలెట్స్ ఏంటి, ఫెసిలిటీస్ ఏంటి, ఇంటి పరంగా చూసుకుని వారేవో అనుకుని మళ్ళీ విజిట్ చేస్తారు ఎవరన్నా బాగుంది అనుకుంటే. రాష్ట్రంలో ఏముంది ఇక్కడ చూడడానికి, ఏముంది మీ పరిపాలనలో? ఆ మాత్రం ఇనిషియల్ స్టేజ్ మొదలైన టీడీపీ టెన్యూర్లో అమరావతి మొదలైతే దాన్ని తీసి ఇరక్కొట్టడమే పనిగా పెట్టు కూర్చున్న మీరు ఈరోజు అమరావతి కావాలనుకుంటే ఎవడు వేస్తాడు ఓట్లు, ఎవడు నమ్ముతాడు?
సో ఇప్పుడు వీళ్ళు యూటర్న్ తీసుకొని పునరాలోచిస్తా ఉంటే కూడా కేవలం ఓట్ల రాజకీయం అనుకోవాలా?
ఏమండి అపార్ట్ ఈరోజు వాళ్ళకి వాయిస్ చేయడానికి భయం లేదు. నేను చిన్న మాట అడుగుతానండి, లాస్ట్ టెన్యూర్లో వీళ్ళు తిట్టిన తిట్టు లేదు, అరవని అరుపు లేదు, కరవని కరుపు లేదు, ప్రతి ఒక్కళ్ళని కరిశారు, అరిచారు, నానా దోషాలు చేశారు, రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశారు. ఈరోజు ఒక్క తిట్టిన పట్టలేదేంటి? ఓన్లీ ప్రతివాదనలు వినిపిస్తున్నారు కానీ తిట్లేమైనా, బూతులేమైనా, ఈ రాజకీయాలు ఏమైనా? ఎందుకని వచ్చింది మార్పు? ప్రజలు తీసుకెళ్లి పదకొండు స్థానాల్లో కూర్చోబెట్టబట్టి అండ్ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఎక్కడేస్తే ఎక్కడ జైల్లోకి వెళ్తామో బాబోయ్, ఆల్రెడీ చేసిన పరాకాష్ఠకి నీచమైన పనులకి జైలుకి ఎలాగో వెళ్ళాలి, మళ్ళీ కొత్త కేసులు యాడ్ చేసుకుంటే ఆ so called advocate ex advocate general చెప్పినట్టు ఈ గద్దతో పాటు ఇంకో గద్దలాగా పోలీసులు వచ్చి కొత్త కేసులు పెడతారేమో అని భయం. ఈ రకంగా చూసుకుంటే ఈ రోజు వచ్చి వీళ్ళందరూ నార్మన్ ఫాస్టర్ స్పెల్లింగ్ రాయలేని వైకాపా వాళ్ళందరూ, అసలు సగం మందికి ఈ ఆర్కిటెక్ట్ పేరే తెలియదండి వీళ్ళ గవర్నమెంట్లో.
అవును.
So uneducated. అలాంటి అన్ఎడ్యుకేటెడ్లో బుగ్గన బెస్ట్ అని మనం అనుకుంటే బుగ్గన లాంటి వాళ్ళు కూడా వచ్చి సెంట్రలైజ్డ్ ఏసీ ఉన్న అసెంబ్లీలో, కిటికీలు కూడా లేని అసెంబ్లీలో ఏం చేయాలి అధ్యక్ష అని అడిగాడు. దీనికి ఏమనాలండి ఇంకా కూర్చుని? ఒక రాష్ట్రాన్ని ఎవడన్నా పెట్టుబడిదారులు రావాలంటే చూసి బాగుంది అనుకోవాలా? ఏమండి, ఒక ఇంట్లో పెళ్ళి ఉంది, ఆ పెళ్ళికి పెళ్లి చేయాలనుకున్నారు అనుకోండి, అరే ముందు ఆ పిల్లని చూడండి, ఇల్లుని చూడండి, వ్యవహారం చూడండి అని అనుకుంటారు. పిల్ల పెళ్లికే ఇంత ఆలోచిస్తే రాష్ట్రంలో డెవలప్మెంట్ చూడాలనుకుంటే క్యాపిటల్ ఎక్కడుంది, దాన్ని ఈ ఎవరు ఆలోచించరండి, పెట్టుబడిదారులు చూడరండి, దాని గురించి ఖర్చు పెడితే వితండవాదం.
అవును.
దీనికి నీకు ఒక్క రాజధానికి ఎరగలేవు కానీ నీకు మూడు రాజధానులు కావాలి. మళ్ళీ ఒక్కదానికి సంస్కరించడానికి డెవలప్మెంట్ పోర్ట్ఫోలియో ఎలా ప్రిపేర్ చేయాలో నీకు తెలియదు, కానీ నీకు మూడు రాజధానులు ఎలా డెవలప్ చేయాలి, జ్యుడిషియల్ మళ్ళీ క్యాపిటల్ ఒకటి, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఒకటి, నీకు ఇన్ని క్యాపిటల్స్ డెవలప్ చేయడానికి మాటలు రెండు నేర్చుకుని జనాల ముందు రుద్ది మూడు చోట్ల భూములు కబ్జాలు పెట్టి వాల్యూస్ పెంచి వాటిని అమ్ముకోవడానికి చేసిన దందా అది కూడా చెల్లలేదు దేవుడి దయ వల్ల.
ఎగ్జిక్యూటివ్ క్యాప్.
లేకపోతే మూడు చోట్ల నష్టపోయి ఉండేది ఈ పాటికి. ఇలాంటి సిచ్యువేషన్లో వైకాపా నుంచి నేర్ మనకు నేర్పించిన జ్ఞానం ఏంటంటే, తిట్టు అవతల అమ్మని తిట్టు, తిట్టు అవతల పెళ్ళాన్ని తిట్టు, తిట్టు వాళ్ళ పిల్లల్ని తిట్టు. ఏ రకంగా తిట్టు? వాళ్ళని పర్సనల్లీ మనం ఏదో హార్మ్ క్రియేట్ చేస్తాము, వాళ్ళు లైంగిక వేధింపులకి మనం గురి చేస్తాం అన్నట్టు తిట్టేయాలి. ఆ భయంతో అవతల పారిపోవాలి. ఇంట్లో మన అమ్మల్ని అక్కల్ని తిడితే సిగ్గుతో తలదంచుకుంటాం చూడండి, ఆ పరిస్థితి తీసుకొచ్చే భూత పురాణాల్లో కొత్త చాప్టర్ మొదలుపెట్టింది వైకాపా. దానికి నిర్వచనం ఈ పోసాని కృష్ణమురళి. ఇతను రోజుకొక drama. And when coming to this జగ
కానీ ఈ డ్రామాలు ఆడినా ఇప్పుడు ఇరవై ఐదు కేసులు పెట్టారు, పెట్రోల్తో పాటు నరసరావుపేట తీసుకెళ్లారు, ఇంకా పీటీ వారు అంటే చాలా మంది వస్తారు, ఈయనకి డిమాండ్ పెరిగింది ఇప్పుడు.
ఏమండి, ఎక్కడన్నా కూడా మనం ఒక this a very nice thing, demand పెరిగిన ఖైదీ కింద పోసాని రాజా నువ్వు ఇక్కడ రా, రాజా నువ్వు అక్కడ రా తీసుకెళ్ళటం చాలా బాగుంది ఈ పరిస్థితి.
అనుభవించి రాజా అని తిప్పుతున్నారు ఇప్పుడు.
ఇక్కడ ఇంకో క్యాండిడేట్ ఉన్నాడు కదండి, మగ్గుతున్నాడు వల్లభనేని వంశీ. వీళ్ళ వైఫ్ వచ్చి చెప్తుంది సిక్స్ బై ఫోర్ సెల్లో పెట్టారేంటి అంటే ఆరు అడుగులు ఎంత, నాలుగు అడుగులు ఎంత, ఆయన పెద్ద ఆజాను బాహుడు అండి, ఏడు అడుగులు కాలు జాబ్ పడుకోవడానికి ఐదో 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 ఎనిమిదో ఉంటాడు ఆ వంశీ అనేవాడు. అతనికంట సిక్స్ బై ఫోర్ సెల్ సరిపోదంట, చేయి జాపుకుని పడుకోవడం కాకుండా ఇక్కడ ఏమైనా పెద్ద లగ్జరీ రూమ్లు ఇస్తారా, ఇది పనిష్మెంట్ లానే ఉంది కదా, ఇది మామూలుగా రిమైండ్ లాగా లేదు కదా అని చెప్పి ఆవేదన వ్యక్తం పరిచేసింది మహాతల్లి. అమ్మ మహాతల్లి, నువ్వు ఒక నిమిషం ఆగు, ఒక్క నిమిషం నువ్వు ఆగి మాట్లాడే ముందు నేను తీసుకెళ్ళిపోయి ఈ చట్టంలో సత్య సత్యవర్ధన్ కేసులో మిగతా బాధితులు ఉన్నారు చూడండి, నిందితులు, వాళ్ళతో పాటు కలిపి ఉంచాలంటే ఇతన్ని. ఎందుకంటే కన్వర్షన్స్ వస్తాయంట బాబుకి. ఇంట్లో ముసలాళ్ళని ఒక్కళ్ళే వదిలేసి వెళ్ళకూడదు, వాళ్ళకి ఏ సిచ్యువేషన్లో ఏమవుతుందని అందరూ అనుకుంటారు. ఏం పెద్ద ముసలాంతనని చెప్పి ఇతన్ని వదిలేళ్ళకూడదు, అయినా బయట ఒక సెక్యూరిటీని పెట్టారు కదా, ఇంతకంటే ఏం కావాలి? పొరపాటుని ఇతను తీసుకెళ్ళి సత్యవర్ధన్ మిగతా ఎవరైతే వంశీ మాతో బలవంతంగా చేయించాడని పోలీస్ విచారణలో ఒప్పుకున్నారో వాళ్ళతో పాటు పెడితే మొద్దుసీని ఎలా చంపారండి ఇది వరకు?
అవును,
ఎవడో ఓంకార్ అనే అతను డం గ్రామ్ కోట్ రాసుకుంటుంటే డంబుల్స్ పెట్టి కొట్టేశాడంట.
డబ్బులు.
ఇలాంటి సిచ్యువేషన్లు ఇప్పుడు జరగవా? చంపేరా? మీరు నేర్పించిన రాజకీయాలు కావా ఇవి? మీ హయాంలో జరిగిన జైల్లో జరిగిన మర్డర్లు కావా ఇవి? ఎవడు గొప్ప కనుకడమ్మా అప్పుడు ఇలాగే చంపేయడానికి ప్రణాళిక వేస్తారని చెప్పి కోర్టులకు ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండదా? చూసే జనాలకు ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండదా? సాలిటరీ సెల్ కాకుండా తీసుకెళ్ళిపోయి కరడుగట్టిన తీవ్రవాదులు ఎక్కడ పెడతారు? అండ్ నీకెంత బాధ వస్తుంది ఈరోజు, సో కాల్ మీ హస్బెండ్ని సాలిటరీ సెల్లో పెట్టారు ఇది తప్పు అని చెప్పి. ఓకే ఫైన్, నీకంత బాధగా ఉంది కదా, ఒక్కసారి విశ్లేషిద్దాం. నేను కూడా మీ ఆయన వల్లభనేని వంశీ వల్ల నష్టపోయిందని అని చెప్పాను. నేను ఒక టెన్యూర్లో పొలం అమ్ముకుందాం అని చెప్పి అడ్వాన్స్ తీసుకున్న తర్వాత నీ సో కాల్డ్ హస్బెండ్ చేపించిన ఘనకార్యం వల్ల నరసింహారావు అనేవాడు బ్లాక్ రెడ్ మార్క్ వేస్తే ఆ పొలాన్ని నమ్మలేక అడ్వాన్స్ తీసుకున్న దగ్గర మాటలు పడి ఆరు నెలల పాటు ఇంట్రెస్ట్ నష్టపోయి ఆ సిచ్యువేషన్లో బిజినెస్ లాస్కి ఎంటర్ అయ్యి ఆర్థికంగా చితికిపోయిన నన్ను ఏమంటావు? మా మానసిక వేదనకి నీకేంటి సమాధానం ఉందా? ఏదో దేవుడి దయ వల్ల గుడ్డిలో మెల్లో తప్పిపోయి కొన్ని లక్షలు లంచం ఇచ్చుకుని బయటకు వచ్చావు. లక్షలు తీసుకురావాలంటే మా వల్ల ఎక్కడ అవుతుంది? నీ వల్ల అవుతుంది. కానీ ఆలోచించండి. ఇలా ఎంతమంది ఉంటారు? ప్రతి ఒక్కరికి మూడు రూపాయలు నాలుగు రూపాయలు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తీసుకున్న డబ్బులు చీతికపోయిన కుటుంబాల్లో చాలా మంది ఉంటారు. వాళ్ళందరికీ నువ్వు ఆన్సర్ చెప్తావా? వాళ్ళు పడే మనోవేదన ముందు నీ మనోవేదన ఎంత?
ఎగ్జాక్ట్లీ.
తప్పే ఉందండి.
అవును.
అసలు ఇతను ఇంతేనా ఇంతేనా ఇంతకంటే ఇంకా పనిష్మెంట్ లేదా నాలాంటి చాలా మంది అనుకుంటారు. వీళ్ళందరికీ ఆన్సర్ చెప్పడానికి నువ్వు రాలేదే ఆ రోజు. ఎన్ని దుర్మార్గాలండి. చెరువులు పెంచాలి ఊళ్ళో అంటారు. చెరువులు తవ్వుకుని వెళ్ళిన మీ మొగుడు వ్యవసాయానికి పనికిరాని చెరువులు చేసి ఇసుక తవ్వుకెళ్ళిన వాళ్ళు ఆర్థికంగా రైతులు ఎంత నష్టపోయారో ఆలోచించావు ఆ రోజు? వాళ్ళ మానసిక ఆవేదనకి నువ్వేం రెస్పాన్సిబిలిటీ ఇస్తావు? ప్రతి ఒక్కరు కడుపు కొట్టి నింపుకున్న ఈ సోకాల్డ్ జేబులు, ఈ సోకాల్డ్ విధ్వంసం ఒక చిన్న విషయంతో జైలుకి వెళ్ళాడని చెప్పి ఫీల్ అవుతున్నావు నువ్వు. సాలిటరీ సెల్లో ఉన్నందుకు ఇంత బాధపడుతుంటే మనోవేదన అనుభవించిన నాలాంటి వాళ్ళు ఎంతమంది వంశీ నియోజకవర్గంలో ఇలాంటి సిచ్యువేషన్లో జైల్లో వెళ్ళింది, న్యాయం ప్రివైల్ అయిందని చెప్పి నాలాంటి వాళ్ళు చాలా మంది అనుకుంటున్నారండి. ఏం మాకుండవా మనోవేదనలు, మాకుండవా బాధలు, మా ఇంట్లో జరగవా శుభకార్యాలు, మా ఇంట్లో జరగవా చావు నష్టాలు, మా ఇంట్లో ఉండవా? వాటికి డబ్బులు లేవు, పరిస్థితులు అమ్ముకుందాం అనుకుంటే నీ హస్బెండ్ చేసిన దుర్మార్గం వల్ల ఆ నియోజకవర్గంలో జనాలు ఫేస్ చేసిన బాధలు నేను ఒకదాన్నే. చాలా బాగా జరిగింది, సిక్స్ బై ఫోర్ ఎందుకు ఇంకా తక్కువ సెల్స్ లేవా అని మాలంటాలు ఆలోచిస్తున్నారు. ఇది కక్షపూరితమైన బాధ కాదండి, ఆర్గానిక్ గా మేము ఫీల్ అయిన ఒక బాధని ఆ నియోజకవర్గంలో చేసిన దందాలు దాష్టికాలని ఇవన్నీ చూసిన తర్వాత ఎంత శిక్ష వేసినా తక్కువే అనిపిస్తుంది.
సో ఇప్పుడు ఖచ్చితంగా వంశీ విషయంలో కర్మ is back అనుకోవాలా?
Karma should hit more back, because ఒక్కొక్కళ్ళు పడిన బాధ నథింగ్ ఇతను పడుతుంది. పడుకోవడానికి స్థావరం ఇచ్చారు, ఇంకా సంతోషించు. నీకు బయట ఒక సెక్యూరిటీ గార్డ్ కావాలా ఆస్తమా వస్తే, ఆహా నీకు అన్ని కంఫర్ట్స్ కావాలి. నీవు చేసిన అరాచకాల వల్ల గుండెపోటు వచ్చి చనిపోయిన జనాల గురించి ఎవరు మాట్లాడతారు? రాడే జగన్మోహన్ రెడ్డి అది ఓదార్చడానికి? ఎందుకు రాడు? ఓదార్పు మీకోసం చనిపోతేనా? మీ వల్ల చనిపోతే ఓదార్చరా? మీరు చేసే అరాచకాల వల్ల చనిపోతే ఓదార్చరా? మీ వల్ల మిస్ అయిపోయిన ఆడపిల్లల గురించి వాళ్ళ కుటుంబాలను ఓదార్చరా? మీ వల్ల భూములు ఇచ్చి అమరావతి రైతులు నలిగిపోయిన సిచ్యువేషన్లో ఓదార్చరా? ఏమంటే అమరావతిలో భూములు గవర్నమెంట్ కట్టబెట్టిన తర్వాత ఈ ప్రభుత్వం వస్తే పెళ్లిళ్ళు చేయలేక పిల్లలు ఇంట్లో ఉండిపోయారు, బ్యాంకులు లోన్లు ఇవ్వమన్నాయి, పై చదువులకు వెళ్ళలేకపోయారు. ఐదేళ్ల పాటు మీ ఇంట్లో నీ కూతుర్ని ఎలా కూర్చోబెట్టుకొని నీకు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి. చాలా ఈజీగా ఉంది నీకు ఈ పరిపాలన అనేది. వీళ్ళని ఓదార్చవా? అవసరం లేదండి వీళ్ళ ఓదార్పు ఇతనికి.
రైతులు రోడ్డును పడి రోడ్లెక్కి రాష్ట్రమంతా తిరిగి పెద్ద ఎత్తున ఉద్యమం చేసినా కూడా కళ్ళు ఆ రోజు కనికరించలే ఆయన.
ఏమండి ఎంత సెటైరికల్ కైండ్ ఆఫ్ అంటే పరాకాష్ట అంటే వీళ్ళు. స్టే ఆర్డర్ ఇచ్చిన ఒక జడ్జి, స్టే అండి మినిమం స్టే, స్టే ఇచ్చినా కూడా రైతులు రోడ్డు మీద నుంచి నమస్కారం పెడితే వెళ్ళిపోయి ఏదో చీప్ లాంగ్వేజ్లో రైతుల గురించి జుడిషియరీ సిస్టమ్కి దండం పెట్టిన మోకరీ చేశారండి కొన్ని ఛానల్స్. ఆ రోజు సోకాల్డ్ వైకాపాకి సపోర్ట్ చేసిన ఛానల్స్, వాళ్ళని ఏమనాలండి? ఇదా జర్నలిజం అంటే? ఇదా? నేతలు కొమ్ములు కాస్తారు తెలిసిన విషయమే, కానీ ఒక రైతును కూడా హ్యూమిలియేట్ చేసి డబ్బులు ఏరుకునే జర్నలిజం ఒక జర్నలిజమా?
ఒక లేడీ, ఒక రైతు డెఫినెట్గా సింపతి ఉండాలి సొసైటీలో. వాళ్ళకు కూడా సింపతైజ్ లేకుండా నార్మల్ బిహేవియర్లో ఇరాటిక్గా టీఆర్పీ రేటింగ్స్ కోసం చేసిన వాళ్ళు వీళ్ళు ఒక మనుషులేనా? చేపించిన ఇతను ఒక నాయకుడా? ఏ జగన్మోహన్ రెడ్డి అడిగితే ఆపండి బూతుల పంచాంగం అని చెప్పి సస్పెండ్ చేయలేకపోయాడా? ఆపండి దౌర్జన్యాలు అని చెప్పి ఆపలేకపోయాడా? ఇతని కళ్ళ ముందు ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో కొడాలి నాని Chandrababu నాయుడు ఎలా తిట్టాడు, ఎలా విమర్శించాడండి?
అవును
శ్మశానంలాగా ఎలా కనిపించింది బొత్స? ఈ రోజే కదా మనం అడుగు పెట్టాం ప్రభుత్వంలో, శ్మశానాన్ని తీసుకొచ్చి వైభోగం లాగా ఇంద్రభవనం లాగా కట్టాలి మనం అని చెప్పి ఎవరైనా అనాలి. రాటం రాటమే కూల్చివేత ప్రజాభవనాన్ని, ఆ డెబ్రీస్ అలాగే ఉంచాలి.
అవును
What a psychopathic mind set this is. అంటే రాష్ట్రంలో ఎవరికి మేము పైకి వెళ్తా ఉన్న హోప్ కూడా ఉండకూడదు, నలిపేయాలి దాన్ని. ఎవరండి ఎవ ఎవరన్నా భూములు కొనుక్కోవాలనుకున్నాం అనుకోండి, దానిపైన అప్పులు తీసుకొస్తాం. భూములు దాంట్లో భవనాలు కట్టి నిర్మాణం తీసుకురావాలనుకున్నప్పుడు అప్పులు తీసుకొస్తాం. This is called development. దానిపైన వచ్చే రెవెన్యూ రెవెన్యూతో అప్పులు కడతామని. అప్పులు తెచ్చి నువ్వు ఏం చేసావు? నీ జేబులు నింపుకున్నావు. పోర్ట్లు ఏమైపోయినాయి ఆంధ్రప్రదేశ్లో? ఏం మాటలు ఉండవా దీనికి? ఎంతసేపు నీకు తెలిసింది ఏంటంటే ఆడుకోవటం, అరాచకం. మాలాంటి వాళ్ళు వందల మంది లక్షల మంది ఉంటారు ఏపీలో. నువ్వు వచ్చి రోజు అమరావతి ముద్దంటే ఎల్ల అవతలకి వెళ్ళ అంటారు, కానీ నీ మాటను ఎవరు పట్టించుకోరు. And it's high time political retirement తీసుకుని వెళ్ళిపోవడం మంచిది, లేకపోతే చీత్కారాలు ఇంకా దారుణంగా ఉండబోతాయి ఫ్యూచర్లో. ఎవరికైనా కడుపు మంట తగ్గుద్దా అండి? ఇదంతా చూసుకుంటే పోయిన రోజుల్లో ఇక్కడ మన రాష్ట్రం నుంచి బెంగళూరు వెళ్ళేవాడు, విద్వాన్ సౌదా చూద్దాం, కనీసం వాళ్ళ అసెంబ్లీ ఎలా ఉందో చూద్దాం. మనకేముంది రాష్ట్రంకి, నువ్వు చేసిన అవినీతులు చూడడానికి రావాలి. ఒక రాష్ట్రం ఎలా దోచుకోబడిందో చూడాలి, జనాలు ఎలా ఏడుస్తారో చూడాలి, నాలాగా రోడ్డు మీదకి వచ్చి గొంతు చించుకుంటున్నాడు ఎంతమందో చూడాలి. ఇంకా భయపడడం ఆపి మిగతా వాళ్ళందరూ బయటకు వచ్చి కేసులు వేయడం చాలా మంచిదండి. ఇప్పుడు ఎంత గర్వంగా ఒక లంచాన్ని వైట్లో తీసుకున్న మాలాంటి నా మా ఓన్ ఎగ్జాంపుల్ అండి ఇది, వేరే వాళ్ళ ఎగ్జాంపుల్ కాదు.
అవును
నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు. I lost my father. ఆ సిచ్యువేషన్లో నేను పొలం అమ్ముకుంటుంటే ఒక పార్టీషన్లో ఒక మ్యూటేషన్ కోసం కూడా హెల్ప్ చేయలేని ఎంఆర్ఓ, దానికి కూడా డబ్బులు తీసుకొస్తానే చేస్తానని చెప్పిన ఎంఆర్ఓ, ఏమ్మా మిస్ ఎమ్మెల్యే ఎంఏ ఏమండి, రంగా అని ఒక క్యాండిడేట్ ఉంటాడండి, అతను ఇతను చెంచా.
దానికి సపోర్ట్ చేసిన ఎమ్మెల్యే
రంగా నుంచి ఎంఆర్ఓకి వెళ్ళాలి. ఎవరు మనకి మన దగ్గరికి శ్రేయోభిలాషుల్లాగా గుట్టలు గుట్టల కింద పురుగుల్లాగా జనాలు వస్తారు. ఆ పేర్లు బయట పెడితే ఈరోజు గన్నవరంలో తిరగడం చాలా కష్టం. ఆ పేర్లు ఇంకా I mean very nice and little good, ఇక్కడి నుంచి అన్న ఆపాలి. ఇంకా చాలా రూట్ నేమ్స్ ఉన్నాయండి దీంట్లో, చాలా చండాలంగా ఉంటుంది. వాళ్ళు వచ్చి ఎలా చెప్తారంటే వెళ్ళిపోండి రంగా గారి దగ్గరికి వెళ్ళిపోండి, ఎమ్మెల్యేకి ఏం సంబంధం నా రెడ్ మార్క్తో? అర్థం కాదండి ఎవరికి. లక్షల లక్షలు నింపాలా? అప్పుడు మేము తాకట్టు పెట్టిన బంగారానికి నువ్వా బాధ్యురాలివి? ఇలాంటి వాళ్ళకు కూడా సిక్స్ బై ఫోర్ సరిపోలేదు, ఇంకా కావాలి, వాళ్ళని తీసుకెళ్ళి లిబరలైజ్ ఉండాలి, వీళ్ళ పక్కన ఉన్న సో కాల్డ్ విట్నెస్ అందరినీ చంపేయాలి అనుకుంటే నో, మేమే ఒప్పుకోం.
ఎంత తీవ్రమైన శిక్ష విధిస్తే అంత మంచిది రాష్ట్రానికి.
సో ఇప్పుడు వంశీ గురించి పక్కన పెడితే పోసాని గురించి ఇట్లా కోర్టుల చుట్టూ ఊర్లు ఊర్లు తిప్పటం ఎట్లా చూడాలి? ఇది ఇది ఒక రకమైన కక్ష సాధింపు అంటుంది వైసీపీ.
ఇది కొడాలి నానికి మొదటి హెచ్చరిక. నీ పైన కూడా ఇలా ఉండబోతుంది కొడాలి నాని, కొంచెం ఆగు ఇంకా అని చెప్పి.
అంటే ట్రయల్ రా ఇది.
ఇది ట్రైలర్, టీజర్, ట్రైలర్ ఏదో అంటారు కదండి, అది ఇది. మెయిన్ సినిమా కొడాలి నానికి రోజాకు ఉంటుంది. అప్పుడు తిప్పుతారు చూడండి ఈ so called ex advocate general అన్నట్టు గద్దల్లాగా పడిపోయి అదే పరిస్థితుల్లో రాష్ట్రం అంతా తిరిగి తిరిగి పర్యటన చేయని మంత్రులు, పర్యటన చేయని ఎమ్మెల్యేలు అందరూ జైళ్ళు ఎలా ఉన్నాయి చూసేస్తారండి ఈసారి. అబ్బే జైళ్ళు బాగాలేదు, మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎలా బాగున్నాయి, ఇప్పుడు అలాగే ఉన్నాయి. Jail food, jail quality, jail టాయిలెట్లు ఎలా ఉన్నాయి వీళ్ళు చూసి రావాలి ఒకసారి. చూసి ఎంతకాలం అంటే రిమైండ్లో పది రోజులు ఉండి రాకూడదండి, ప్రాపర్గా నెలల తరబడి తిరగాలి వీళ్ళు. తిరిగితేనే ఇంకొకడు మాట్లాడడానికి భయపడతాడు. ఖచ్చితంగా ఇది జరిగి తీరాలి. అంత ఈజీగా లిబరలైజ్గా వదిలేశారనుకోండి పక్షుల్ని, కుదరనే కుదరదు.
So
These are highly flu flu అంటిన బర్డ్ని ఎలా అయితే తినరో చికెన్ని, అలాగే ఫ్లూ అని ట్యాగేసి ఇలా నుంచోబెట్టాలి. ఇలా జోలికి కూడా ఎవరు రారు ఈ పార్టీకి ఇంకా.
Thank you అండి.
Thank you.
So ఇది ఖచ్చితంగా అమరావతి మీద యూటర్న్ తీసుకున్న తర్వాత ఇవాళ వైసీపీ ఎందుకు మాట మార్చింది, కేవలం అంటే వాళ్ళు రాజకీయాల కోసమే మార్చారు అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. మీరు కూడా అమరావతి పైన వైసీపీ యూటర్ని ఏ విధంగా చూస్తారో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.